ఖమ్మం జిల్లా సత్తుపల్లి ఎమ్మార్వో ఆఫీసును భద్రాద్రి కొత్తగూడెం జిల్లా డీసీసీ కార్యదర్శి మద్దిశెట్టి సామెల్ ఆధ్వర్యంలో సుమారు రెండు వందల మంది గిరిజనుల ఇళ్ల స్థలాల కోసం ఎమ్మార్వో ఆఫీస్ని చుట్టుముట్టారు. విషయం తెలుసుకున్న స్థానిక ఎమ్మెల్యే మట్టా రాగమయి క్యాంప్ ఆఫీస్కి రావాల్సిందిగా చెప్పగా ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్ గిరిజనుల దగ్గరకు వచ్చి మీకు న్యాయం చేస్తానని ఎమ్మార్వో ముందు హామీ ఇచ్చారు. అంతేకాకుండా సంబంధిత రెవెన్యూ, ఫారెస్ట్ అధికారులతో ఫోన్లో చర్చించి మూడు రోజుల్లో సర్వే చేపిస్తామని హామీ ఇవ్వడంతో గిరిజనులు వెనుదిరిగారు. ఈ సందర్భంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా డీసీసీ కార్యదర్శి మద్దిశెట్టి సామెతలు మాట్లాడుతూ రెవెన్యూ అధికారులకు కలెక్టర్ నుంచి అనేక మార్లు సర్వే నిర్వహించాడని చెప్పిన అధికారులు స్పందించకపోవడంతో ఎమ్మెల్యే మట్టా రాగమయితో కలిసి గిరిజనుల ముందే ఎంఆర్ఓకి మెమొరాండం ఇచ్చి చర్యలు తీసుకోవాల్సిందిగా కోరారు.
జైలుకి వెళ్తాను అంతే తప్ప జనాన్ని పిచ్చోళ్ళ చేసి అధికారులు ఇబ్బందులు గురి చేయొద్దు. గతంలో ప్రభుత్వం లాగా చేస్తే ఊరుకునేది లేదు. అవసరమైతే మూడు లారీలు పెట్టుకొని రేవంత్ రెడ్డి గారి దగ్గర పోతా నేను. నేను పార్టీ జిల్లా కార్యదర్శికున్నా. ఎమ్మెల్యే గారు చెప్పినా మీరు పని చేయరు, కలెక్టర్ గారు చెప్పినా మీరు పని చేయరు, హైకోర్టు చెప్పినా పని చేయరు. మేము ఆడికి పోవాలండి మరి? ఏం కొత్తగా వచ్చారన్న మూడు నెలలు అవుతుంటే ఎంత ఎంత టైం పట్టుద్ది సర్వే చేయడానికి?
ఎంతమంది మారారు
అవును, గట్టుపురం పోకని ఉన్నప్పుడు ఫారెస్ట్ ఎట్ అయితే అంటున్నా. నేను మూడు సంవత్సరాలు సర్వే చేశానండి భూముల విషయంలో. నేను సర్వే ట్రైనింగ్ తీసుకున్నా. ఎట్లయితే చెప్పండి. కలెక్టర్ గారు ఎనిమిది మెమోలు ఇచ్చాడు మీకు సర్వే చేయమని. ఎనిమిది మెమోలు ఉన్నాయి నా దగ్గర. లేదంటే మీరు చూడండి నా మీద మెమో ఉంటే నాకు ఏం చేస్తారన్నప్పుడు నాన్ ట్రైబ్ వంద ఎకరాలు చేసుకుంటున్నారు, వాళ్ళు ఏం చేస్తారు? ఎందుకు మాట్లాడుతున్నారు? పేదోడు ఒక అరెక పేదోడు రెండు గుంటల స్థలం ఇవ్వడానికి మీరు ఎందుకు ఇవ్వరు? చేస్తున్న వంద ఎకరాలు. మీరు వెనక్కి జరగండి. ఇప్పుడు ఫోన్ వెళ్ళిపోద్ది ఇక్కడ. ఎమ్మెల్యే గారు కంప్లైంట్ ఇచ్చారని వెళ్ళినా నన్ను చేసేది కూడా ఏం లేదు. ఆయన చంద్రపాలెం వంద ఎకరాలు తొంభై సంవత్సరాలు కౌలు రాపించుకుండు ఆయన. ఉందక్క ఇందులో ఇక్కడ ఉందో చూడండి, ముప్పై ఎకరాలు కబ్జా చేశారు, నలభై వేలు చొప్పున తీసుకున్నారని మొత్తం ఉంది కంప్లైంట్.
నోట్లో మట్టి కొడుతున్నారు. ఏమైంది? బాగా మనమే చేసాం, కబ్జా చేసింది ఆయన. అసలు మమ్మల్ని డెక్క కూడా పెట్టనీయట్లేదు మరి ఆయన.
ఈ మనీ కూడా ఇవ్వడం జరుగుతుంది. డెఫినెట్గా మీ అందరికి ఇల్లు రావడానికే మేము ప్రయత్నిస్తాం. హండ్రెడ్ పర్సెంట్ మా సహాయశక్తులు మేము చేస్తాం. గవర్నమెంట్లో కొట్లాట అయినా సరే మీకు ఇళ్ల స్థలం వచ్చే విధంగా మేము చేస్తాం. దాంట్లో ఎలాంటి ఇది లేదు కూడా. ఓకేనా? అసైన్మెంట్ ల్యాండ్స్ కానీ ఎక్కడ ఉన్నా కూడా ఎంఆర్ఓ గారితో చెప్తాం. దాన్ని సర్వే చేసి ఎక్కడన్నా ఉన్నట్టయితే దాన్ని ఇచ్చే విధంగా మనం చేద్దాం. ఓకేనా? ఏంటి త్రీ డేస్ తర్వాత మళ్ళీ చూద్దాం చూద్దాం త్రీ డేస్ తర్వాత.
మొత్తం హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి మీరు, గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి. అందరికీ నమస్తే. సత్తుపల్లి మండల పరిధిలోని రుద్రాక్షపల్లి రెవెన్యూ పరిధి బుగ్గపాడు గ్రామానికి సంబంధించి సర్వే నెంబర్ మూడు వందల అరవై, మూడు వందల అరవై ఒకటి, మూడు వందల నలభై మూడు నుంచి మూడు వందల యాభై తొమ్మిది వరకు ప్రభుత్వ భూములుగా రెవెన్యూ రికార్డులో నమోదై ఉంది పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి రెండు వేల పదమూడు వరకు. ఆ భూములలో నుంచి బుగ్గపాడు, రుద్రాక్షపల్లి, గాంధీనగర్, అబీపుర, నాగుపల్లి పాతూరు, నాగుపల్లికి సంబంధించి, రేగలపాడుకు సంబంధించి ఇళ్ల స్థలాలు లేని నిరుపేదలకి వెయ్యి మంది దాకా ఇళ్ల స్థలాలు లేక ఇబ్బంది పడుతున్నారు. కావాలని చెప్పి గత ఎనిమిది సంవత్సరాలుగా టీఆర్ఎస్ ప్రభుత్వంలో పది సంవత్సరాలు అనేక ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగింది. ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా కొంతమంది రెవెన్యూ అధికారులు, ఫారెస్ట్ అధికారులు ఇంకా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉందని అనుకుంటున్నారు. ఇంకా టీఆర్ఎస్ ప్రభుత్వంలోనే మేము ఉన్నాం అనే ఒక ఆలోచనలో ఉన్నారు వాళ్ళు. నేను చాలా సందర్భాల్లో చెప్పాను, ఎవిడెన్స్తో వచ్చా ఈరోజు నేను ఎంఆర్ఓ ఆఫీస్కి. నా దగ్గర ఎవిడెన్స్ ఉంది, ఆ భూములు గవర్నమెంట్ భూమి అని. ఇదే ఎంఆర్ఓ గారు, ఇప్పుడున్న ఎంఆర్ఓ గారే నాకు ఆర్టీఐ కింద ఇచ్చాడు, ఇది గవర్నమెంట్ భూమి అని. మళ్ళీ ఇప్పుడు అదే ఎంఆర్ఓ గారు ఏమంటున్నారంటే రెండు రోజులు ఆగండి చూద్దాము, నేను ఇంకా ఫైళ్ళు చూడలేదు అంటున్నారు. ఫైళ్ళు చూడటానికి రెండు రోజులు అవసరం లేదు. మీడియా సమక్షంలో ఫారెస్టు, రెవెన్యూ, పోడుదారులు, ఇళ్ల స్థలాల బాధితుల తరపున మేము కూర్చుంటాం. మీడియా సమక్షంలో చర్చలకు రావడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? ఒకవేళ గవర్నమెంట్ భూమి కాకపోతే మేము వదిలేస్తాం, గవర్నమెంట్ భూమి అయితే మీరు వదిలేస్తారా? దీని మీద తొమ్మిది సంవత్సరాల నుంచి కాలయాపన చేస్తున్నారు. ఆల్రెడీ నేను రీసెంట్గా రెవెన్యూ శాఖ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్న దృష్టికి ఇది తీసుకెళ్ళడం జరిగింది. అదేవిధంగా డిప్యూటీ సీఎం అయినటువంటి గౌరవనీయులు ఆర్థిక శాఖ మంత్రివర్యులు మల్లుభట్టి విక్రమార్క గారికి కూడా నేను మెమోరాండం ఇచ్చాను. పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులు, గిరిజన శాఖ మంత్రి.